వికారాబాద్ జిల్లా పరిగిలో ఉన్నటువంటి పద్దెనిమిది వార్డుల్లో పదహారు వార్డుల్లో పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు బీజేపీ మున్సిపల్ ఇన్ఛార్జ్ ఎగ్గే నర్సింగ్లు. ప్రతి వార్డులో భారీ మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రానికి బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుందని, ఇక భవిష్యత్తులో కూడా మున్సిపల్ డెవలప్మెంట్కి కూడా నిధులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని ఆయన తెలిపారు.
ఎలక్షన్ కొరకు నన్ను ఇక్కడ వేశారు. మరి గత వారం పది రోజుల నుంచి నేను ఇక్కడే ఉన్నాను. ఈ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ మరి పోటీదారులు ఎక్కువయ్యి ప్రతి పో ప్రతి వార్డులో గాను ఇద్దరు ముగ్గురు పోటీ ఉంటూ మరి ఈ పదహారు వార్డులో కనీసం ఆరు మంది పోటీ ఉన్నారు. మేమందరం కూడా చర్చించి వాళ్ళతో అందరితో మాట్లాడుతున్నాం. మరి గతంలో కన్నా భారతీయ జనతా పార్టీ ఈసారి పోటీ ఎక్కువ ఉంది. మరి ప్రతి వార్డు నుంచి ముగ్గురు నలుగురు పోటీగా ఉన్నారు. మరి చాలా సంతోషం. మరి ఈ పరిగిలో గెలవడానికి ఎక్కువ అవకాశాలు భారతీయ జనతా పార్టీకే ఉన్నాయి. ఎందుకంటే ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా మరి అంటుంటారు కాంగ్రెస్ వాళ్ళేమో ముస్లింలు అండ్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని. కానీ ఇది భారతీయ జనతా పార్టీ అట్లా కాదు, అందరు కావాలి.
నరసింహ గారు చెప్పినట్టుగా గతం కంటే కూడా భారతీయ జనతా పార్టీ చాలా పుంజుకున్నది అనే విషయం అందరికీ కూడా తెలుసు, పత్రికా మిత్రులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు, పరిగి పట్టణ ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఓటర్స్ అంతా ఎదురు చూస్తున్నది ఏమంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు ఉంటే ఓటేయాలని డిసైడ్ అయినారు ఓటర్స్. కానీ మనము గట్టిగా పని పని చేయాలనే ఆలోచనతోని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ